హాయ్ హలో అందరికీ, welcome back to our channel Sri Jhanu vlogs. So ఈరోజు కంటెంట్ వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ కంటెంట్ అనమాట. సో వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అంతేకాకుండా నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. So healthy, tasty and simple రాగి లడ్డు. ఈ రాగి లడ్డు ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అన్నది నేను చూపిస్తాను అనమాట. తప్పకుండా చూసేయండి. చూడడమే కాకుండా ఒకసారి ట్రై చేయండి కూడా, చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం, కాజు, పిస్తా. ఇవి లేకపోయినా పర్లేదు, ఒకవేళ ఉంటే కనుక సింగిల్గా బాదం అన్న వేసుకోవచ్చు. అన్నీ వేసుకోవాలని రూల్ ఏం లేదన్నమాట. మనం హోమ్ మేడ్లోనే సింపుల్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇవి ఉంటే కనుక మీరు నెయ్యిలో అయితే ఫ్రై చేసేసుకోండి. అదే నెయ్యిలో కొంచెం పౌడర్ అయితే వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు, I mean ఒక పెద్ద కప్పు వరకు పౌడర్ అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయితే బాగా చేసుకోవాలి. పౌడర్ని బాగా కలుపుకుంటే దాంట్లో ఉన్న పచ్చివాసన పోతుంది. అంతేకాకుండా ఎండింగ్లో చూస్తున్నట్లయితే మీరు దీని కలర్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట, డార్క్గా. కొంచెం ఫస్ట్లో అయితే కొంచెం ఉండలు కడుతుంది. ఆ ఉండలు మొత్తం పోయేంత వరకు కూడా మీరు కలుపుకుంటూ ఉండండి పిండిని. వీడియోలో చూస్తున్నట్టుగా అయితే ఒకసారి చేసేయండి. బెల్లం కూడా కొలత ఏమీ పెద్ద ఏం కాదనమాట. మనం ఒక 2 కప్పులు పిండి తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు బెల్లం తీసుకోవచ్చు. అలా కాకుండా ఒకే కప్పు పిండి తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్పు బెల్లం తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పిండికి హాఫ్ కప్ బెల్లం అయితే తీసుకున్నాను. దానికి కావాల్సిన వాటర్ వేసి బాగా మరిగిస్తున్నాను అనమాట. బెల్లం కరిగే వరకు మరిగించి ఒక 2 పొంగులు అయితే రావాలన్నమాట బెల్లానికి. వీడియోలో చూస్తున్నట్టుగా అయితే మీరు ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. సో చూసారా, నురగలు అయితే వచ్చేస్తుంది. నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను బెల్లాన్ని కూడా. బాగా చల్లారిన తర్వాత అయితే మనం ఉండలు చుట్టుకోవాలి, లేదంటే మన చేయి కాలిపోతుంది. సో చల్లారిన తర్వాత అయితే మనం బెల్లాన్ని అయితే పౌడర్లో వేసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని పౌడర్ని అయితే జాయిగా అయితే కలుపుకోవాలి. మనం చేతితో కలుపుకున్న పర్లేదు, గట్టితో కలుపుకున్న పర్లేదు. సో వీడియోలో చూసినట్టుగా అయితే మీరు చేసేయండి. ఇంకా మనకి పొడి పొడిగా కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే కనుక కొంచెం మంచిగా గట్టిగా ఉండాలి, లేదంటే కొంచెం తీయగానే ఉండాలంటే కనుక కొంచెం బెల్లం నీళ్ళు ఎక్కువగానే వేసుకోవచ్చు. మనం ఎన్ని వేసుకున్నా సరే అది వండ అయితే వచ్చేస్తుంది, I mean laddu అయితే తయారైపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫైనల్లీ కొంచెం థిక్ పేస్ట్గా అయితే చేసుకున్నాము. చేసేసుకున్న దాన్ని వరుసగా 1 by 1 1 by 1 అయితే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. తిన్న తర్వాత నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను అనమాట. నాకు నిజంగా బాగా నచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నాయి, ఎలా వచ్చాయి అన్నది కూడా కామెంట్ చేసేయండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. చూస్తున్నారు కదా, నేనైతే సైజు కంగారు కంగారుగా చేస్తాను. ఎలా ఉందో.